ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా చేతిని తాకు, తప్పకుండా శుభవార్త నీకు వినిపించబోతుంది. తప్పకుండా ఆ శుభవార్త ఏంటో తెలుసుకొని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు కానీ సమస్యలు ఉన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే కనుక ఒకే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి ఫోన్ చేయండి. నేను పదే పదే ఈ గురువు గారి నెంబర్ ఎందుకు ఇస్తున్నానో అర్థం చేసుకోండి. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. నాకంతా కూడా మంచి జరిగింది. గురూజీ లక్ష్మణ్ రాజు గారండి, సాయిబాబా ఆశీస్సులతో మనకి జ్యోతిష్యం చెప్తారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే తప్పకుండా ఈ గురువు గారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా మీకు పరిష్కారం చెప్తారండి. మీ ముఖం కానీ, ఫోటో కానీ, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ఒక్కొక్కరు ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం రాకపోవడం, ఇంకా రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు కానీ, అత్తాకోడల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు కానీ, ఆస్తి తగాదాలు, ఇంకా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, ఇలా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం చెప్తారండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా శాశ్వత పరిష్కారం లభించిందండి. పూజలు, పరిహారాల రూపంలో మన సమస్యలన్నిటికీ పరిష్కారం తప్పకుండా చెప్తారు. సమస్యలు ఉంటే మీరు తప్పకుండా ఫోన్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావమ్మా, ఏదైనా సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు, మంచి పరిష్కారం నీకు దొరకడం లేదని చెప్పి ఇరకాటంలో ఉన్నావు కదూ. మరి అందుకోసమే ఈరోజు బాబా ఈ రూపంలో ఈరోజు నీకు ఒక మంచి సందేశాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాడు. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు బాబా ఏం చెప్తున్నాడు అనేది నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరాలి. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా, ప్రశ్నలన్నిటినీ కూడా పక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఏకాంతంగా ఉంచుకొని ఈరోజు ఈ సందేశాన్ని తప్పకుండా విను. ఎందుకంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి సందేహాలు, బాధలు, కష్టాలన్నీ కూడా ఈరోజు నీకు తప్పకుండా తీర్చాలని చెప్పి నీ ముందుకు వచ్చాను.
మరి ఇంతకి బాబా ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే చాలామంది నిజంగా ఎన్నో ఆలోచనలతో అర్థం కానటువంటి కొంత అంటే ఏదైనా కానీ ఏం చేస్తున్నామా, ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది అర్థం కాకుండా కొంతమంది ఉంటారు కదండి. అటువంటి వారికి బాబా ఇలా చెప్తున్నారనమాట. అమ్మా, నీ మనసులో ఎందుకమ్మా అంతా గూడు కట్టుకొని ఉన్నటువంటి దుఃఖాన్ని అలా నింపుకొని నీలో నువ్వే సతమతమైపోతూ బాధపడుతూ ఉన్నావు? ఏదైనా కానీ బాబాకు చెప్తేనే కదా తెలిసేది అని చెప్పి అంటున్నారు. ముందుగా అండి, ప్రతి ఒక్కరూ కూడా మీ మనసులో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా మీ మనసులో ఉన్నటువంటి సందేహాలను పక్కన పెట్టండి. ఎందుకంటే బాబా ఎప్పుడు కూడా అందరికీ ఒకే రకమైనటువంటి జీవితాన్ని అయితే ఇవ్వలేదు. అలాగే ఒకే రకమైనటువంటి కష్టాలు, ఒకే రకమైనటువంటి సంతోషాలు, బాధలు ఎవరికి ఏది కూడా దక్కవు. ఏ ఏది ఎవరికి జీవితానికి సంబంధించి ఎవరి కర్మ ఫలితంగా ఎవరైతే ఏదైనా చేసుకున్నారో అటువంటి వారికి అటువంటికి దక్ దక్కక తప్పదు కదా. కాబట్టి ఏంటంటే కొన్ని సమస్యలు మనం ఎదుర్కోవాలి అని రాసి పెట్టి ఉన్నప్పుడు మనం ఎక్కడున్నా కూడా వాటి నుంచి తప్పించుకోలేమండి. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉండటమే కాదు, ఈరోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లోనైనా మనం మన జీవితం అంటూ ఎంతో మారుస్తాడు బాబా అనేటువంటి ధీమా ధైర్యాన్ని కలిగి ఉండాలి. కాబట్టి వెంటనే మన జీవితం అనుకున్న విధంగా మారిపోదు కదా. దానికంటూ కూడా అంటే సమయం సందర్భం అంటూ ఉంటుంది. ఏదో ఒక సందర్భం అనేది తప్పకుండా ఉండాలి కదా. మీరు ఆలోచిస్తూ మీ మనస్సులో మదన పడిపోతున్నారు. అలాంటి వారికి అలాంటి ఆందోళన అనేది చెందకండి. మీకు ఎటువంటి ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ నాకు బాగా అర్థమైపోతుంది. అందుకే నా బిడ్డల కోసం మంచి చక్కటి సందేశాలను పంపిస్తూ ఉంటాను. మంచి నిర్ణయాన్ని, మంచి ధైర్యాన్ని పొందాలనేది నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను. బాబా, నా ఈ కోరిక నెరవేర్చు, నా జీవితాన్ని ఇలాగే ఉండేలాగా చేయని చెప్పి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. మన జీవితం ఎలా పోతే ఎలా సాగిపోతే ఉంటుంది, ఎలా బాగుంటుంది అనేది ఆ తండ్రికి మనకంటే ఎక్కువగా తెలుసు. మనం అడగడానికి ముందే బాబా మన జీవితానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ప్రారంభిస్తాడు. అడిగితేనే అమ్మాయినా అన్నం పెడుతుంది అనేది సామెత కదండి. కానీ అడిగి అమ్మ అడిగి మరీ పెడుతుంది, కానీ తప్పకుండా అది మనల్ని బాబా అడిగి పెడుతున్నారంటే ఆకలి మనకంటే ఎక్కువగా మన అమ్మకే తెలుసు. అలాగే ఈరోజు మన అమ్మ స్థానంలో ఉండి ఆలోచించేటువంటి బాబాకు బిడ్డల మనసులో ఏముందో తెలుసుకొని వారి కోసం చక్కటి పరిష్కారాన్ని ఈరోజు మనకు ఈ విధంగా చెప్పాలని చెప్పి వచ్చారనమాట. కాబట్టి మనం తీసుకునేటువంటి నిర్ణయాన్ని కూడా బాబాకు ఒకసారి మనం చెప్పాము అని అనుకోండి, మళ్ళీ ఈరోజు నా బిడ్డ ఇలా నాకు చెప్పింది, తను ఏ నిర్ణయం కూడా తనకు సొంతంగా తీసుకోలేదు, నాతో ఒక మాట కూడా చెప్పలేదు, నాతో ఎప్పుడు ఒక మాట చెప్పింది అనేటువంటి సంతోషాన్ని ఆయన కలిగి ఉంటాడనమాట.
కొన్ని రోజులుగా నీవు ఆలోచిస్తూ ఉన్నావు, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా. అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, నువ్వు నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నప్పుడు ఆ నిర్ణయాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు, అవును కదమ్మా? సరే, ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని చూడు, తర్వాత ఆలోచించుకో. మంచి నిర్ణయం అనేది నీకు తారసపడుతుంది. అలాగే మంచి పరిష్కారం కూడా నీ ముందు ఉంటుంది. నువ్వు తీసుకునేటువంటి నిర్ణయం వల్ల నువ్వేంటో ఇతరులకు తెలుస్తుంది. అలాగే నువ్వు ఎంత గొప్పదానివో, ఎంత గొప్ప మనసున్న వారివో పక్కన పక్కన వారికి కూడా తప్పకుండా తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని ఒక సంఘటనలన్నీ కూడా మంచిగా శాసిస్తుంది అనమాట. నీ జీవితాన్ని మారుస్తుంది, నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. చూడమ్మా, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయాన్ని సాధించలేవు. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నావని నీతో నువ్వు ఫస్ట్ చెప్పుకోవడం ప్రారంభించు. నీతో నువ్వు చెప్పుకోవడం కాకుండా ఆనందంగా కూడా నువ్వు ఉండేలాగా చూసుకో. నీకు ఈ బాబా ఏదైతే ప్రసాదించాడో దాంతో నువ్వు సంతృప్తిగా ఉండాలి. లేని దానికోసం నువ్వు ఎక్కువగా ఆశపడవద్దు. అలా ఆశపడడం తప్పు. కాబట్టి ఉన్న దాంట్లోనే సాధించుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ పక్క వారికి ఉంది కదా, నాకు మాత్రం లేదేటువంటి అసూయ మాత్రం నువ్వు అసలు కలలో కూడా చెందవద్దు. అదే నీ జీవితంలో సంతోషం అనేది లేకుండా చేస్తుంది. అర్థమవుతుంది కదా? నువ్వు ఎప్పుడు కూడా నువ్వు సంతృప్తిగా ఉండాలి అంటే ఈ పని మొట్టమొదటిసారిగా చెయ్యి. ఏదైతే లేదో దానికోసం నువ్వు పోరాడు, అంతేకాని ఈర్ష్య చెందవద్దు. అలాగే చూడమ్మా, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి గందరగోళం నుండి నువ్వు బయటపడితేనే నువ్వు చేసేటువంటి పని మంచిదా చెడ్డదా అనేది నీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. కాబట్టి నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయని చెప్పి మొట్టమొదటిగా నువ్వు గుర్తుంచుకో. కాబట్టి నువ్వు ఎలా అయితే ఆలోచిస్తున్నావో అలా మంచిగా ఆలోచిస్తే మంచిగా, చెడుగా ఆలోచిస్తే చెడుగానే జరుగుతాయి. కాబట్టి నువ్వు తీసుకునేటువంటి నిర్ణయాలే నీకు పునాది కావాలి. అలాగే ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. అలాగే ఏ విధంగా అంటే వీటిని జాగ్రత్తగా వీటన్నిటినీ కూడా గమనించి అలా చేస్తేనే నువ్వు విజయాన్ని తప్పకుండా సాధించగలుగుతావని చెప్పి గుర్తుపెట్టుకో. నువ్వు విజయాన్ని ఇప్పటికే ఎన్నోసార్లు అనుభవించావు. ఇప్పటి వరకు ఎన్నో గుణపాఠాలను నేర్చుకున్నావు, నేర్చుకుని ఉన్నావు కదా. వాటన్నిటిని కూడా ఒకసారి తెలుసుకో. ఒక మంచి సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి నీ వంతు నువ్వుగా ప్రయత్నించి చూడు. అంతేకాకుండా నీ మనసులో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా దూరంగా విసిరి పక్కన పాడే. అలాగే నువ్వు తెలుసు తీసుకోవాల్సిన నిర్ణయం ఎవరికి అడగాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఇన్ని రోజులు కూడా నువ్వు అనుభవించినటువంటి కష్టాలు, సమస్యలే నీకు ఒక మంచి నిర్ణయం తీసుకునేలాగా దారి చూపిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు. కాబట్టి నీవు ఏ విషయం అనేది ఆలోచించుకోలేకపోతున్నావు. ఈ అభయహస్తాన్ని నీపై తప్పకుండా ఉంచుతాను. నీవు కలలో అయినా సరే ఈరోజు బాబా స్పర్శ నీకు తప్పకుండా తగులుతుంది. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలకు తగినటువంటి సమాధానం ఈరోజు తప్పకుండా నువ్వు పొందుతావు. నీ దశ నిర్దేశం అన్నీ కూడా ఈ తండ్రిని అడుగుతున్నావు కదూ. అవును, ఇప్పుడు నా మాటలు విని ఇప్పుడే నిర్ణయం తీసుకో. సరైనటువంటి నిర్ణయం నిర్ణయం అనేది నీ ముందే ఉంటుంది. చూడమ్మా, జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఈ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలాగా ఉండాలి. అలాగే నీకు ఏదైనా కానీ సందేహం కనుక ఉంటే నీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మాత్రమే తీసుకొని వారు చెప్పింది కూడా ఒక్కసారి విని సరైనటువంటి నిర్ణయాన్ని నీ జీవితంలో నువ్వు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎందుకంటే నీ కుటుంబ సభ్యులే నీకు ఎలాంటి పక్షపాతం లేకుండా, ఎలాంటి అసూయలు లేకుండా మంచి నిర్ణయాన్ని వాళ్ళైతేనే చెప్తారు. వాళ్ళ అభిప్రాయాన్ని ఎప్పుడు కూడా నీతో వ్యక్తపరుస్తారు. కాబట్టి బయట వాళ్ళతో కొంతమంది ఎలా అలా ఉండరు కదా. ఒకవేళ నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల నీకు మంచి జరిగేది ఏదైనా ఉంటే సరిగా అది చేయొద్దనే చెప్తారు. అది కూడా వారికి అనుకూలంగా మార్చుకునేటువంటి అవకాశం అనేది స్పష్టంగా తప్పకుండా ఉంటుంది. నువ్వు ఎప్పుడూ బాధపడద్దు. ఈ సాయి నీకు తోడుగా ఉన్నాడని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా నేను తప్పకుండా తీరుస్తానని నువ్వు ప్రశాంతంగా ఈ బాబాని నమ్మితే చాలు. నీకు ఎప్పుడు కూడా నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్తున్నాను. ఈ సాయిని ఎప్పుడు కూడా నువ్వు మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉంటావు కదా. నీ మనసులో నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ కోరిక అయితే నెరవేరడం లేదు అని చెప్పి ప్రతిరోజు కూడా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావో ఆ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తాను. అసలు ఆ కోరిక నీకు న్యాయవంతమైనటువంటి కోరికే నువ్వు కోరావు కదూ, అసలు అది ఎప్పుడు కూడా జరగదని మాత్రం అనుకోవద్దు. ఈరోజు నీకు నేను తప్పకుండా చెప్పబోతున్నాను కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ బాబా మాటలను శ్రద్ధగా ఆలకించి చూస్తున్నావు కదూ. ఎప్పుడు కూడా చూడమ్మా, ఎప్పుడైనా సరే నువ్వు ఒక విషయాన్ని అయితే బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నా భక్తుడివి, భక్తురాలివి. నువ్వు గమనించినట్లయితే నువ్వు ఏ రోజైనా కానీ బాబా నాకు ఇది కావాలి, ఇవాళ నేను చేయాలనుకుంటున్నాను, ఇది నువ్వు చే నువ్వు చేసేలా చూస్తావు కదూ, లేదంటే నేను ఈరోజు నా కార్యాన్ని తలపెట్టబోతున్నాను, నాకు సహాయంగా ఉంటావు కదూ అని చెప్పి నువ్వు నన్ను అడుగుతున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను నీకు అన్నీ చేసుకుంటూనే వచ్చాను. నీకు అడుగడుగున సహాయాన్ని అందించాను. అలాగే నీకు ఏదైనా కావాలంటే ఎప్పుడైనా కానీ నువ్వు సంపాదించిందే కావచ్చు, లేదంటే నీకు ఏదైనా అదృష్ట రూపంగా ఒక రూపాయి రాబోతున్నటువంటి సమయంలో ఆగిపోయినటువంటి రోజు కావచ్చు, ఇలా ఏదో ఒక రూపంలో బాబా నాకు ఈరోజు ఈ డబ్బు సహాయం కావాలి, లేదంటే ఈరోజు నాకు మాట సహాయం కావాలి, లేదంటే నాకు కుటుంబంలో నా గురించి చాలా కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితి నాకు పెద్దగా భయంగా ఉంది, నాకు ఆర్థికంగా సహాయం కావాలి, నాకు ఉద్యోగం కావాలని అడిగితే అది క్షణాల్లో తప్పకుండా నీకు అన్ని విధాలుగా తోడుగా ఉన్నాను కదా. అన్ని విషయాలు కూడా నీకు తోడుగా ఉండడమే కాకుండా నేనున్నాను అనేటువంటి ఒక మంచి సపోర్ట్ని అందించాను. లేదా నిజంగా నీ గుండెల మీద చేయి వేసుకొని ఒకసారి ఆలోచించుకొని చూడు, ప్రతి క్షణం ప్రతి సెకండ్ కూడా బాబా నీతో ఉన్నాడు అనేటువంటి అనుభూతిని నువ్వు తప్పకుండా పొంది ఉంటావు. అసలు ఈరోజు ఎందుకు ఇలా చెప్తున్నావని చెప్పి నువ్వు ఆలోచ అనుకుంటూ ఉంటావు.
మరి నిజంగా నువ్వు అలా ఉన్నావా అని నువ్వు ఎందుకు అడగాల్సి వస్తుంది చెప్పు? ప్రతి క్షణం ప్రతిరోజు నువ్వు అడిగినటువంటి ప్రతి ఒక్కటి కూడా నేను నెరవేర్చుకుంటూ వచ్చాను. కానీ ఏదో ఒక చిన్న తరహా చిన్న చితకా కోరికలు కావచ్చు, లేదంటే ఏదైనా సమస్యలు చిక్కుముళ్ళు కావచ్చు, ఇలాంటివి వచ్చినప్పుడు కాస్త ఆలస్యం అవుతుంది. లేదంటే ప్రతి క్షణం కూడా మీరు అడిగినవన్నీ కూడా ఇస్తేనే బాబా ఉన్నట్ల ఏదైనా నీకు నెరవేరినటువంటి కోరిక, అలాగే మీకు ఏదైనా విపరీతమైనటువంటి బాధ వచ్చినప్పుడు అప్పుడు నిజంగా బాబా లేడేమో అని చెప్పి వెంటనే నోరే కదా అని చెప్పి అనేస్తారు. ఇలా అనడం అసలు మంచి పద్ధతి కాదు కదా. అయినప్పటికీ నేను అర్థం చేసుకోగలను నీ బాధ ఏమిటో, నీకున్నటువంటి ఆ బాధ వెనకాల వచ్చేటువంటి మాటలు ఏమిటనేది కూడా అర్థం చేసుకోగలను. కాబట్టి నేను అన్ని విషయాల్లో చాలా అంటే చాలా మిమ్మల్ని అర్థం చేసుకొని నా బిడ్డలు అని చెప్పి దగ్గరకు తీసుకుంటాను. బాగా ఆలోచించండి. మీలాగే నేను కూడా మీ మీద కోప్పడితే ఎలా ఉంటుంది చెప్పండి. భగవంతుడు ఎప్పుడు కూడా తన బిడ్డలపై కోపడడు. భగవంతుడు ఎప్పుడు కూడా మీ నుండి ఏది కోరుకోడు. నిశ్చలమైనటువంటి ప్రేమను, నమ్మకాన్ని, శ్రద్ధ, సబూరిని తప్ప ఇంకేమీ కోరుకోడు. మీ చుట్టూ ఉన్నవారు లేదంటే మీతో ఉన్నవారు మోసం చేయవచ్చేమో కానీ భగవంతుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయడు. నువ్వు చేసినటువంటి పాపకర్మలైనా పుణ్యకర్మలైనా అవి ఏవో ఒక రోజు అనుభవించాల్సిందే. కాబట్టి కొన్ని కొన్నిసార్లు అటువంటి కర్మలు నిన్ను పలకరిస్తూ ఉన్నప్పుడు భగవంతుడు ఎప్పుడు కూడా ఏమీ చేయలేడు. కానీ నీకు అన్ని విధాలుగా ధైర్యాన్ని మాత్రం అందిస్తూ ఉంటాడు. చూడమ్మా, నీకు అతి కొద్ది రోజుల్లోనే నువ్వు అడిగినటువంటి కోరిక నెరవేరుతుంది. అది ఎవరి దయ దాక్షిణాల వలన కాదు, కేవలం నీ మంచితనం వల్ల, నువ్వు చేసేటువంటి కష్టం వల్ల మంచి అదృష్టయోగం అనేది నీకు అతి త్వరలోనే తప్పకుండా రాబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంది కదూ? కాబట్టి నిర్లక్ష్యం అయినందుకు నీకు అనిపించవచ్చు భగవంతుడు ఉన్నాడా లేదా, అసలు ఈరోజు ఇలా చెప్తున్నాడు కానీ నా జీవితంలో ఏది జరగడం లేదని చెప్పి అనిపించవచ్చు. కానీ అన్ని విధాలుగా కూడా నీకు అనుకూలంగా జరిగితేనే నువ్వు భగవంతుడు ఉన్నాడని చెప్పి నమ్మినట్లయితే దానికి ఇంకా భగవంతుడి యొక్క పూజించడం ఎందుకు, ఆయనపై ఏర్పరచుకున్నటువంటి నమ్మకం ఎందుకు? ఇవన్నీ కూడా ఉన్నట్లయితేనే కదా. కాబట్టి నీ సాయిని నమ్ము. నీ మనసు చాలా మంచిది, కాదనడం లేదు. కానీ నీకు కావాలని చెప్పి ఏదైతే ఆరాటపడతావో అది క్షణాల్లో జరిగిపోవాలని అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. నీ వెనక చుట్టూ ఉన్నవారు మాట్లాడే మాటల వలన, అలాగే నీ బంధువులు కానీ ఇలాంటి వారందరూ కూడా సపోర్ట్ మాత్రమే అందిస్తారు. కానీ ఎవరు కూడా నీ దగ్గర ఉండి మరీ చేయి పట్టుకొని నడిపించరు. కానీ భగవంతుడు మాత్రం నువ్వు చూడగలవు, నువ్వు చూడలేవు అని ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాడు, నీతో మాట్లాడుతూ ఉంటాడు. నీ అంతరాత్మ ద్వారా నీకు ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలను, సమాధానాలను అందిస్తూ ఉంటారు. కానీ నువ్వే పసిగట్టలేవన్నమాట. కానీ నీకు వ్యతిరేకంగా అనిపించవచ్చేమో ఈరోజు బాబా మాటలు కొంత కోపానికి కూడా గురి చేసే చేయవచ్చేమో. కానీ ఆలోచించి చూస్తే బాబా చెప్పే ప్రతి మాట కూడా సత్యమో కాదో అనేది నీకు తప్పకుండా అర్థమవుతుంది. చూడమ్మా, నువ్వు బాగా గుర్తుంచుకో, బాబా ఎప్పుడు కూడా తన బిడ్డలకు అన్యాయం చేయడు. మీ అమాయకపు మాటలు, అలాగే అమాయకపు ప్రవర్తన, అమాయకపు చూపులు అన్ని విధాలుగా నాకు మీరు మోసపోతూ వస్తున్నారు నిజంగా. కానీ ఏ విధంగా అంటే మనుషులు మోసం చేస్తారో అని భగవంతుడు కూడా మోసం చేస్తాడని చెప్పి అనుకోవద్దు. నువ్వు మంచివారివి, మంచిగా నటించే వారికి అలాగే మంచివారికి మంచిగా ఉండు, నటించే వారికి నటిస్తూ ఉండని చెప్పి చెప్తున్నాను. నీ దగ్గర ఎవరైతే నటించారో, ఎవరైతే నిన్ను మోసం చేశారో అటువంటి వారికి ఎదురు తిరిగి సమాధానం చెప్పు. నేటి తరంలో నువ్వు చాలా గుడ్డిగా నమ్ముతూ ఉన్నావు కొంతమంది వ్యక్తులను. కాబట్టి ప్రతి విషయంలో కూడా నిర్లక్ష్యం చేస్తూ అందరినీ కూడా నమ్ముతూ మోసపోతూ ఉన్నావు. దానంతటికి అది కారణం భగవంతుడు అని చెప్పి అనుకోవద్దు. చూడమ్మా, నువ్వు చెడ్డవారిని కూడా గుర్తించలేకపోతే ఎలా చెప్పు? నీకు అందరూ కూడా మంచిగా కనిపిస్తూ ఉన్నారు అంతే. నీకు ఎవరు ఏంటనేది అతి త్వరలోనే అర్థమవుతుంది. ఇక నీకు చీమకు కూడా హాని తలపెట్టినటువంటి మంచి మనస్సు నీది. నేను అర్థం చేసుకోగలను. కానీ నీ సాయి తండ్రి నీకు తోడుగా, రక్షగా ఒక కవచంలో ఉంటాడని చెప్పి గుర్తుపెట్టుకుంటున్నావా? అది మాత్రం గుర్తుపెట్టుకోవడం లేదు. నీ చుట్టూ ఉన్న వారిని నమ్ముతున్నావు. నీకు ఏదైనా అడగడం అడిగింది చెప్తేనే బాబాని నమ్ముతావు. మిగతాదంతా మిగతా సమయంలో నీకు జరిగినటువంటి కోరిక కావచ్చు, లేదంటే తీరినటువంటి సమస్య కావచ్చు, బాబాను పక్కన పెట్టేస్తున్నావు. అది మంచిదేనా? చూడమ్మా, నీకు ఓటమి వచ్చినా లేదంటే విజయం వచ్చినా ఎప్పుడు కూడా ఒకేలాగా ప్రవర్తించు. నువ్వు జీవితంలో ఓడిపోయినప్పుడు, ఇతరులు నిన్ను అవమానించినప్పుడు, నిన్ను హేళనగా మాట్లాడినప్పుడు కూడా నువ్వు ఒకేలాగా ఉండు. అప్పుడు భగవంతుడిపై భారం వేయవద్దు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు చెప్పు? నిన్ను బలంగా ఉంచుతాడు. అంతే తప్ప నువ్వు ఓటమి పట్టుకొని భయపడాలని చెప్పి నీ చేయి పట్టుకొని నడిపిస్తాడు. ఇక అంతకు మించి ఏం చేస్తాడు భగవంతుడు? కానీ మిగతా జ్ఞానాన్ని అంతా కూడా తెలుసుకోవాల్సింది నువ్వే కదా. నీకు ఈ సందేశాన్ని కూడా వినిపిస్తున్నాను అంటే కొన్ని విషయాలు నీవు నువ్వు అమాయకత్వంతో ఉండడమే కాకుండా అజ్ఞానంతో ఆలోచిస్తున్నావు కాబట్టి కొన్ని విషయాలను బాగా అర్థం చేసుకొని చెప్తున్నాను. ఇక అలాగే నీకు ప్రశాంతమైనటువంటి మనసు, మంచి ఆలోచనలు రావడానికి ప్రతినిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేసుకో. దీపారాధన చేసుకోవడమే కాకుండా ఇంటి దైవాన్ని ఆరాధిస్తూ ఉండు. నీకు వచ్చే సమస్యలు, కష్టాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి. నీ కర్మ ఫలితాలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. అలాగే దేనికైనా కానీ ఒక సమయం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటూ ఆ సమయం కోసం నువ్వు ఎదురు చూడక తప్పదు. అప్పటి వరకు నీ జీవితాన్ని దిగులుతో అసలు పెట్టుకోవద్దు. ప్రతి క్షణం ఆనందంగా జీవించు. తప్పేముంది? నీ కోరిక నెరవేరకపోతే నువ్వు ఆనందంగా ఉండవని. గడిచిన క్షణాలు మరలా మరలా నీకు తిరిగి రావు కదా. కానీ ఎప్పుడు కూడా ఒకటి చెప్తూ ఉంటాను, నీ మాటలతో నీ చేతులతో ఎవరిని కూడా నువ్వు బాధ పెట్టకూడదు. అలా బాధ పెట్టడం వల్ల నీ మనసు చాలా అంటే చాలా ఎన్నో రకాలైనటువంటి కష్టాలను నువ్వు అనుభవిస్తావు. ఎందుకంటే ఒకరిని బాధ పెట్టి బ్రతకడం అనేది ఎప్పటికీ కూడా మంచిది కాదు. ఈ రోజు నువ్వు వారు కష్టపడుతుంటే నువ్వు వారిని చూసి సంతోషంగా ఉంటావేమో, కానీ రేపటి రోజున నువ్వు వారికంటే ఎక్కువ కష్టాన్ని అనుభవిస్తావని గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈరోజు నువ్వు వారిని చూసి సంతోషంగా ఉంటే రేపటి రోజు నీకు అంతకన్నా ఎక్కువ బాధ తప్పకుండా కలుగుతుందని, నువ్వు అవమానించిన వారి దగ్గరే నువ్వు ఇంకా ఇంకా బాధపడాల్సి వస్తుందని గుర్తుపెట్టుకో. కాబట్టి ఎవరిని కూడా నీ మాటలతో చేతులతో ఎవరిని కూడా బాధ పెట్టొద్దు. అలా బాధ పెట్టి నువ్వు సంతోషంగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. జీవితంలో ఎంతోమంది మనకు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. మనం ఒకరిని ఎప్పుడైనా సరే సంతోష పెట్టాలని మాత్రమే అనుకోవాలి, కానీ బాధ పెట్టాలి, వారి వల్ల మనం సంతోషంగా ఉండాలని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దు. అలాంటి కర్మలు నీకు తప్పకుండా చుట్టుకుంటాయని మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావని నేను ఎప్పుడు కూడా ఆశిస్తున్నాను. ఈ బాబాను నమ్మినటువంటి నీకు ఎప్పుడు కూడా అంతా సంతోషంగా ఉంటుందని నీకు చెప్తున్నాను. పదే పదే నీకు నేను వాగ్దానం చేస్తున్నాను. నా చేతిని తాకినటువంటి నీకు ఇప్పటి నుంచి నీ చేతిలో అత్యధికంగా ధనం అందబోతుంది. అది కూడా నువ్వు సంపాదించుకున్నటువంటి నీ ధనమే. తప్పుడు మార్గంలో వెళ్ళి డబ్బును సంపాదించడం అనేది ఎప్పటికీ కూడా మంచిది కాదు. కాబట్టి నువ్వు కష్టపడి పని చేయి, అందులో ప్రతిఫలాన్ని తప్పకుండా ఆశించు. నీకు తప్పకుండా నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుడు నీకు మంచి జరిగేలాగా చేస్తాడు. అలా కాకుండా ఒకరిని బాధ పెట్టి హింసించి తప్పుడు మార్గంలో డబ్బులు సంపాదించడం అనేది ఎప్పటికీ కూడా మంచిది కాదని చెప్తున్నాను. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించావు. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఆ కష్టాలు నీకు ఇప్పటి నుంచి అన్నీ కూడా సంతోషకరమైనటువంటి రోజులేని జ్ఞాపకం చేసుకుంటూ ఉండు. ప్రతిరోజు ప్రతిరోజు నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. నీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ ఉండు. ప్రతిరోజు కూడా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఎప్పటికీ కూడా నువ్వు ఆరోగ్యంగా సంతోషంగా ఉంటావని నేను నీకు ప్రమాణం చేసి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.